హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి 19వ తారీఖు 12వ నెల 2025వ సంవత్సరం శుక్రవారం అండి. టైం చూసుకున్నట్లయితే 8 గంటల 30 నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి రెండు కార్లు అయితే పంపుతున్నాను. ఇది XUV 300 అలాగే i20 అయితే పంపడం అయితే జరుగుతుందండి. ఈ కారు వచ్చేసి అనంతపురం అయితే కియా మోటార్స్ దగ్గర అయితే పంపుతున్నాను. ఆ కారు గుంటూరు అయితే వెళ్తుందండి. కారు కొన్న సార్ పేరు వచ్చేసి అనంతపురం వాసులు, అనంతపురం తాడిపర్తి వాసులు గోపాలకృష్ణ గారు అయితే ఈ కారును అయితే కొనుక్కోవడం అయితే జరిగిందండి. 2019 కారు, 2034 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. XUV 300 W8 sun roof 10 air bags car, fully top end variant అండి. ఫస్ట్ ఓనర్ కారు, 2 కీస్ ఉన్నాయి, అలాగే ఇన్సూరెన్స్ ఉంది. కారు బాడీ పరంగా silver colour car, non accident car. ఇక అక్కడక్కడ టచ్ అప్లు పడతాయి అయితే కామన్ అండి. ఈ కార్ని నేను అన్ని కలుపుకొని car cost, container charges, commission, NOC, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని అనంతపురం డెలివరీ ఇస్తున్నాను 6,60,000 రూపాయలకండి. కారు సంబంధించినటువంటి 2 కీస్ని డ్రైవర్ అయినటువంటి నరేందర్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మనోడు ఇక్కడ నుంచి తీసుకెళ్లి 40 కిలోమీటర్లు ఉన్నటువంటి గురుగాంలో కంటైనర్ ఎక్కిస్తే ఈ రోజు బయలుదేరితే కంటైనర్ ఈ రోజు నుంచి 7 రోజుల వ్యవధిలో, 5 నుంచి 7 రోజుల వ్యవధిలో ఈ కారు అనంతపురంలో ఉంటుంది. ఒక రోజు 2 రోజులు అటు ఇటుగా అయితే ఉంటుందండి. ఈ రోజు అయితే బయలుదేరుతుంది కారు. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. అలాగే ఈ i20 కూడా వెళ్తుందండి కారు. చూసుకున్నట్లయితే చూడొచ్చు, top end variant, sun roof car అండి. జనరల్ చెకప్లు అయిపోయాయి. అలాగే చూసుకున్నట్లయితే జనరల్ సర్వీసింగ్ కూడా చేయించాను ఈ కారుకి. వెనకాల బంపర్ కూడా వేయించడం జరిగింది. కారు ఓనర్ కావాలంటే నికాల్లో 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 చూడొచ్చండి. కారు సన్ రూఫ్ కార్ అండి. నికాల్లో గాడికి నికాల్లో ఎక్ బార్ పీచే కర. ఈ కారు కానీ ఆ కారు రెండు కార్లు కూడా బయలుదేరుతున్నాయండి. నికాల్ అబ్ జావ్ ఫస్ట్. ఒకటి వచ్చేసి ఈ కారు అనంతపురం పోతుంది, ఆ కారు వచ్చేసి మన గుంటూరు అయితే బయలుదేరుతుందండి, గుంటూరు పోతుంది. ఇదండి ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నిన్న ఒక రెండు కార్లు పోయాయి, రెండు కార్లు బయలుదేరాయి నిన్న. ఈరోజు ఒక రెండు కార్లు అయితే వెళ్తున్నాయి. రేపు ఒక రెండు కార్లు అయితే డెలివరీ అయితే ఉన్నాయండి. అలాగే మీకు ఇంకెవరికైనా కార్లు కావాలంటే నా గ్రూప్లో జాయిన్ అవ్వండి. గ్రూప్లో మంచి మంచి కార్లు అయితే వస్తాయి. 8639777450 లింక్ సెండ్ మీ అని పెడితే నేను గ్రూప్ లింక్స్ అయితే సెండ్ చేస్తాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ గుడ్ నైట్, శుభ సాయంత్రం, బాయ్, జై హింద్.